Praise the lord. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలలో ఆరు వందల ఒకటవ పాట, సంవత్సరాంతమున మనము కృతజ్ఞత అర్పణము చెల్లించేటువంటి పాట. మత్తయి సమూయేలు అన్న భక్తుడు రాసినటువంటి ఈ పాటను మనము పాడుకుందామా?
వందనంబొనర్తుమో ప్రభో ప్రభో, వందనంబొనర్తుమో ప్రభో ప్రభో, వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబులందుకో ప్రభో, వందనంబులందుకో ప్రభో. ఇన్ని నాళ్ళు ధరను మమ్ము బ్రోచియు, కన్న తండ్రి మించి ఎప్పుడు కాచియు, ఎన్నలేని దీవెనలిడు నన్న యేసువా, ఎన్ని రెట్లు స్తోత్రములివిగో, ఎన్ని రెట్లు స్తోత్రములివిగో. ప్రాతవశ్చరంపు పాపమంతయు ప్రీతిని మన్నించి మమ్ము కావుము, నూతనాబ్దమునను నీదు నీతి నొసగుమా, దాతా క్రీస్తు నాథరక్షక, దాతా క్రీస్తు నాథరక్షక. దేవమాదు కాలు సేతులెల్లను సేవకాళి తనువు దినములన్నీయు, నీవొసంగు వెండి పసుడి జ్ఞానమంతని సేవాకై అంగీకరించుమా, సేవాకై అంగీకరించుమా. కోత కొరకు దాసజనమునంపుము, ఈతరి మాలోటు పాట్లు తీర్చుము, పాతకమ్ములెల్ల మాపి భీతి బాపుము, ఖ్యాతి నొందు నీతి సూర్యుడా, ఖ్యాతి నొందు నీతి సూర్యుడా. మా సభలను పెద్ద చేసి పెంచుము, నీ సువార్త చెప్ప శక్తి నీయుము, మోసపోచునంధకారమంత ద్రోయుము, యేసు కృపన్ కుమ్మరించుము, యేసు కృపన్ కుమ్మరించుము. వందనంబొనర్తుమో ప్రభో ప్రభో, వందనంబొనర్తుమో ప్రభో ప్రభో. వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబు లందుకో ప్రభో, వందనంబు లందుకో ప్రభో, వందనంబు లందుకో ప్రభో.